Hi friends, ఈరోజు వీడియోలో ఇండియన్ ఫుడ్ జీరా రైస్తో దాల్ తడ్కాని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇది ఒక tasty and healthy lunch box recipe. ఈ రెసిపీని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో రుచికరమైన జీరా రైస్ విత్ దాల్ తడ్కాని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. జీరా రైస్ తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో మూడు నుంచి నాలుగు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ జీరాని వేసుకొని ఈ జీరాని కొంచెం ఫ్రై చేసుకొని ఇందులో ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు, ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకొని వీటన్నింటినీ మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల రైస్ తీసుకొని ఈ రైస్ని శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. రెండు కప్పుల రైస్ క్వాంటిటీకి నాలుగు కప్పుల వాటర్ తీసుకొని ఎసరు పోసుకోవాలి. గిన్నె పైన మూత పెట్టుకొని నాలుగైదు నిమిషాల పాటు ఈ ఎసరిని మరిగించుకోవాలి. ఈ ఎసరిని రోలింగ్ బాయిల్ అయ్యేంతవరకు మరిగించుకొని మనం నానబెట్టుకున్న రెండు కప్పుల బియ్యాన్ని ఈ ఎసరులో పోసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత మనకి రైస్ అనేది ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఈ నెయ్యిని వేసుకోవటం వల్ల జీరా రైస్ అనేది ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి వీటన్నింటినీ మిక్స్ చేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు మంటను సిమ్లో పెట్టుకొని ఈ రైస్ను మగ్గనిచ్చామంటే ఎంతో టేస్టీగా ఉండే జీరా రైస్ రెడీ అయిపోతుంది. దాల్ తడ్కాని ప్రిపేర్ చేసుకోవటానికి ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పు తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని ఈ కందిపప్పుని శుభ్రంగా కడిగి ఇందులో ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు మూడు టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. పప్పును ఉడికించుకోవటం కోసం ఒక రెండు కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మాత్రమే మూతను ఓపెన్ చేయాలి. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో టేస్ట్ కోసం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఈ పప్పుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి.
ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని, ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని మనం మెదిపి పెట్టుకున్న పప్పుని ఇందులో పోసుకోవాలి. పప్పు కొంచెం గట్టిగా ఉంటే ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పప్పుని ఒక నాలుగైదు నిమిషాలు మంటను సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే dal tadka అనేది రెడీ అయిపోతుంది. లంచ్కి, డిన్నర్కి వేడివేడిగా అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏ రెసిపీ కావాలో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.